నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకపంచాశః సర్గః యాభై ఒకటవ సర్గ. సుమంత్రుడు తాను దుర్వాసుని ద్వారా విన్న భృగుశాప వృత్తాంతమును కొంచెము రాబోవు వృత్తాంతమును లక్ష్మణునికి చెప్పి ఆతనిని ఓదార్చుట. తథో సంచోదితః సూతో లక్ష్మణేన మహాత్మనా తద్వాక్యం ఋషిణా ప్రోక్తం వ్యాహర్తుముపచక్రమే. మహాత్ముడైన లక్ష్మణుడు అట్లు ప్రేరేపింపగా సుమంత్రుడు దుర్వాసుడు చెప్పిన మాటలు చెప్పుటకు ఉపక్రమించెను. పురా నామ్నా హి దుర్వాసా అత్రేః పుత్రో మహామునిః వశిష్ఠస్యాశ్రమే పుణ్యే వార్షిక్యం సమువాసః. పూర్వము అత్రిపుత్రుడైన దుర్వాస మహాముని పవిత్రమైన వశిష్ఠాశ్రమమునందు చాతుర్మాస్యమునకై నివసించెను. తమాశ్రమం మహాతేజాః పితా తే సుమహాయశాః పురోహితం మహాత్మానం దిదృక్షురగమత్స్వయం. గొప్ప తేజస్సు యశస్సు కల నీ తండ్రి దశరథుడు పురోహితుడైన వశిష్ఠుని చూచుటకై స్వయముగా ఆ ఆశ్రమమునకు వెళ్ళెను. సదృష్ట్వా సూర్య సంకాశం జ్వలంతమివ తేజసా ఉపవిష్టం వశిష్ఠస్య సవ్యపార్శ్వే మహామునిం తౌ మునీ తాపసశ్రేష్ఠౌ వినీతో హ్యభ్యవాదయత్. సూర్యునితో సమానుడైన దుర్వాసుడు తేజస్సుతో మండుచున్నట్లు ఉండెను. ఆ మహాముని వశిష్ఠుని కుడి ప్రక్కన కూర్చుని ఉండెను. దశరథుడు ఆ మునిని చూచి మునులలో శ్రేష్ఠులైన వారిద్దరికీ సవినయముగా నమస్కరించెను. సతాభ్యాం పూజితో రాజా స్వాగతేనాసనేన చ పాద్యేన ఫలమూలైశ్చ ఉవాస మునిభిః సహ. ఆ మునులిద్దరూ దశరథ మహారాజును స్వాగతము, ఆసనము, పాద్యము, కందమూలములు ఇచ్చి ఆదరించిరి. అతడు మునులతో కలిసి కొంతసేపు అక్కడ ఉండెను. తేషాం తత్రోపవిష్టానాం తాస్తాః సుమధురాః కథాః బభూవుః పరమర్షీణాం మధ్యాదిత్యగతేహని. అక్కడ కూర్చొని ఉన్న ఆ మహర్షులు మధ్యాహ్న సమయమునందు చాలా మధురములైన ఆయా కథలు మాటలు చెప్పుకొనిరి. తతః కథాయాం కస్యాం చిత్ ప్రాంజలిః ప్రగ్రహో నృపః ఉవాచ తం మహాత్మానమత్రేః పుత్రం తపోధనం. పిమ్మట ఒక ప్రసంగములో వినయవంతుడైన రాజు అంజలి ఘటించి అత్రిపుత్రుడైన మహాత్ముడైన ఆ దుర్వాసునితో ఇట్లు పలికెను. భగవన్ కిం ప్రమాణేన మమ వంశో భవిష్యతి కిమాయుశ్చ హి మే రామః పుత్రాశ్చాన్యే కిమాయుషః. ఓ పూజ్యుడా, నా వంశము ఎంత కాలము ఉండును? నా రాముని ఆయుర్దాయమెంత? నా ఇతర పుత్రుల ఆయుర్దాయమెంత? రామస్య చ సుతా యే స్యుస్తేషామాయుః కియద్భవేత్ కామ్యయా భగవన్ బ్రూహి వంశస్యాస్య గతిం మమ. ఓ పూజ్యుడా, రామునకు పుట్టబోవు పుత్రుల ఆయుర్దాయము ఎంత ఉండును? నా వంశము గతిని గూర్చి ఇచ్ఛానుసారము అనగా నీకు చెప్పవలెను అని ఉన్నచో చెప్పుము. తచ్ఛ్రుత్వా వ్యాహృతం వాక్యం రాజ్ఞో దశరథస్య తు దుర్వాసాః సుమహాతేజా వ్యాహర్తుముపచక్రమే. దశరథ మహారాజు పలికిన మాటలు విని గొప్ప తేజస్సు కల దుర్వాసుడు చెప్పుటకు ఉపక్రమించెను. శృణు రాజన్ పురా వృత్తం తదా దేవాసురే యుధి దైత్యాః సురైర్భర్త్స్యమానా భృగుపత్నీం సమాశ్రితాః తయా దత్తాభయాస్తత్ర న్యవసన్నభయస్తదా. ఓ రాజా, పూర్వము జరిగిన కథను వినుము. దేవాసుర యుద్ధమునందు దేవతలు పీడించగా అసురులు భృగుమహర్షి భార్యను ఆశ్రయించిరి. ఆమె వాళ్లకు అభయమిచ్చెను. అప్పుడు వాళ్ళు భయము లేకుండా నివసించిరి. తయా పరిగృహీతాంస్తాన్ దృష్ట్వా క్రుద్ధ సురేశ్వరః చక్రేణ శితధారేణ భృగుపత్న్యాః శిరోహరత్. ఆ అసురులను ఆమె ఆ విధముగా చేరదీయుట చూచి కోపించిన విష్ణువు వాడి అయిన అంచుగల చక్రముతో భృగుమహర్షి భార్య తల నరికివేసెను. తతస్తాం నిహతాం దృష్ట్వా పత్నీం భృగుకులోద్వహః శశాప సహసా క్రుద్ధో విష్ణుం రిపుకులార్దనం. భృగుమహర్షి తన భార్యను విష్ణువు చంపివేయుట చూచి వెంటనే కోపించి శత్రు సంహారకుడైన ఆ విష్ణువును శపించెను. యస్మాదవధ్యాం మే పత్నీమవధీః క్రోధమూర్ఛితః తస్మాత్వం మానుషే లోకే జనిష్యసి జనార్దన తత్ర పత్నీ వియోగం త్వం ప్రాప్స్యసే బహువార్షికం. ఓ జనార్దనా, నీవు కోపావేశముతో చంపకూడని నా భార్యను చంపినావు. అందువలన మనుష్యలోకములో పుట్టి చాలా సంవత్సరములు భార్యావియోగము పొందెదవు. శాపాభిహత చేతాస్తు స్వాత్మనా భావితో భవత్ అర్చయామాస తం దేవం భృగుశాపేన పీడితః. ఆ భృగువు విష్ణువునకు శాపమిచ్చుట చేత వికారము చెందిన మనస్సు కలవాడై తన ఆత్మతో తనను ధ్యానించుకొని ఆ శాపము చేత పీడితుడై పశ్చాత్తాపము చెంది విష్ణువును పూజించెను. తపసారాధితో దేవో హ్యబ్రవీద్భక్తవత్సలః లోకానాం సంప్రియార్థం తు తం శాపం గృహ్య ముక్తవాన్. తపస్సు చేత ఆరాధింపబడిన భక్తవత్సలుడైన విష్ణువు లోకముల హితము చేయుటకై ఈ శాపము నాకు గ్రాహ్యమే అనగా స్వీకరించుచున్నాను అని పలికెను. ఇతి శప్తో మహాతేజా భృగుణా పూర్వజన్మని ఇహాగతో హి పుత్రత్వం తవ పార్థివ సత్తమా. ఓ రాజోత్తమా, పూర్వజన్మలో ఈ విధముగా శపింపబడిన గొప్ప తేజస్సు కల ఆ విష్ణువు ఇప్పుడు నీ పుత్రుడుగా అయినాడు. రామ ఇత్యభివిఖ్యాతస్త్రిషు లోకేషు మానదా తత్ఫలం ప్రాప్స్యతే చాపి భృగుశాపకృతం మహత్. గౌరవమును రక్షించు దశరథ మహారాజా, రాముడు అను పేరుతో మూడు లోకాలలో ప్రసిద్ధుడైన ఆ విష్ణువు నీ పుత్రుడు భృగుశాప ఫలము కూడా అనుభవింపగలడు. వివరణ: ఈ వృత్తాంతము ప్రాచ్యపాఠంలో లేదు, కాని బహుపురాణాలలో ఈ వృత్తాంతము ఉన్నది. అయోధ్యాయాః పతీ రామో దీర్ఘకాలం భవిష్యతి సుఖినశ్చ సమృద్ధాశ్చ భవిష్యంత్యస్య ఏనుగాః. రాముడు చాలా కాలము అయోధ్యాపతిగా ఉండగలడు. ఈతని అనుచరులు కూడా సుఖ సమృద్ధులతో తులతూగగలరు. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం గమిష్యతి. రాముడు పదకొండు వేల సంవత్సరముల కాలము రాజ్యము పాలించి బ్రహ్మలోకమునకు వెళ్ళును. సమృద్ధైశ్చాశ్వమేధైశ్చ ఇష్ట్వా పరమ దుర్జయః రాజవంశాశ్చ బహుశో బహూన్ సంస్థాపయిష్యతి. ఏ మాత్రము జయింపశక్యము కాని రాముడు దానాదులతో సమృద్ధములైన యాగాలను అశ్వమేధయాగము చేసి అనేక పర్యాయములు అనేక రాజవంశములను నిలబెట్టగలడు. ద్వౌ పుత్రౌ తు భవిష్యేతే సీతాయాం రాఘవస్య తు ససర్వమఖిలం రాజ్ఞో వంశస్యాహ గతాగతం ఆఖ్యాయ సుమహాతేజాస్తూష్ణీమాసీన్ మహామునిః. రామునకు సీతయందు ఇద్దరు పుత్రులు కలుగుదురు అని మహాతేజశాలి అయిన ఆ దూర్వాసుడు రాజవంశమునకు సంబంధించిన గడచిన దానిని రాబోవు దానిని పూర్తిగా చెప్పి ఊరకుండెను. తూష్ణీం భూతే తదా తస్మిన్ రాజా దశరథో మునౌ అభివాద్య మహాత్మానౌ పునరాయాత్ పురోత్తమం. ఆ ముని మౌనము వహించగా దశరథ మహారాజు మహాత్ములైన ఆ వశిష్ఠ దుర్వాసులకు నమస్కరించి తన నగరమునకు తిరిగి వచ్చెను. ఏతద్వచో మయా తత్ర మునినా వ్యాహృతం పురా శృతం హృది చ నిక్షిప్తం నాన్యథా తద్భవిష్యతి. పూర్వము అక్కడ ముని పలికిన మాటలు విని నేను వాటిని మనస్సులోనే ఉంచుకొంటిని. అది మరొక విధముగా కాజాలదు.
సీతాయాశ్చ తతః పుత్రామభిషేక్ష్యతి రాఘవః అన్యత్ర నత్వయోధ్యాయాం మునేస్తు వచనం యథా.
పిమ్మట రాముడు సీతాపుత్రులను అయోధ్యలో కాక మరొక చోట అభిషిక్తులను చేయగలడు. ఇది ముని చెప్పిన విషయము. ఏవం గతేన సంతాపం కర్తుమర్హసి రాఘవా సీతార్థే రాఘవార్థే వా దృఢో భవ నరోత్తమా. నరోత్తముడవైన లక్ష్మణ, ఇట్టి స్థితిలో నీవు రాముని విషయమునందుగాని సీత విషయమునందుగాని దుఃఖించకుము, ధైర్యముగా ఉండుము. శ్రుత్వా తు వ్యాహృతం వాక్యం సూతస్య పరమాద్భుతం ప్రహర్షమతులం లేభే సాధు సాధ్వితి చాబ్రవీత్. సుమంత్రుడు పలికిన చాలా ఆశ్చర్యకరములైన మాటలు విని లక్ష్మణుడు చాలా సంతోషించెను, బాగు బాగు అని మెచ్చుకొనెను. తతః సంవదతో రేవం సూత లక్ష్మణయోః పథి అస్తమర్కే గతే వాసం కేశిన్యాం తావథోషతుః. ఆ సుమంత్ర లక్ష్మణులు మార్గమునందు ఈ విధముగా మాటలాడుకొనుచుండగా అంతలో సూర్యుడు అస్తమించెను. అప్పుడు వారు కేశినీ నదీ తీరమునందు నివసించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకపంచాశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.